హలో, నేను doctor Ragini, fertility consultant, forty nine hospitals నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు డిస్కస్ చేసిపోయే topic tubal block. Tubal block అంటే ఏంటి, వాటి వల్ల మనకి ప్రెగ్నెన్సీ ఏమైనా డిలే అవుతుందా అనేది చూసుకుందాం. కొంతమందికి ఫస్ట్ ఏంటంటే నార్మల్గా గర్భసంచి పక్కన టూ ట్యూబ్స్ ఉంటాయి, దాని దగ్గర పక్కనే ఓవరీస్ అనేటివి ఉంటాయి అన్నమాట. నార్మల్గా ప్రతి నెల ఏదో ఒక వైపు one why one side, right side or left side ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ అనేది ట్యూబ్లోకి వెళ్తుంది అనమాట. ఈ ఒకవేళ ట్యూబ్ టెస్ట్లో మనకి రైట్ సైడ్ ట్యూబ్ బ్లాక్ ఉంది అన్నప్పుడు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చా లేదా అని చాలామందికి డౌట్స్ ఉంటుంది. న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అని డౌట్ ఉంటుంది. వన్ సైడ్ ట్యూబుల్ బ్లాక్ ఉన్నప్పుడు అది ఓవరీస్ ఏ ఏ పక్క ఎగ్ రిలీజ్ అవుతుందో అనేది ఫాలిక్యులర్ ట్రాకింగ్లో తెలుసుకుంటాం. తెలుసుకొని ఒకవేళ రైట్ సైడ్ ట్యూబుల్ బ్లాక్ ఉంటే లెఫ్ట్ సైడ్ ఒకవేళ ఎగ్ రిలీజ్ అయితే ట్రిగర్ ఇంజెక్షన్స్ ఇచ్చేసి ఎగ్ రిలీజ్ చేసుకొని మనం ప్రయత్నం చేయొచ్చు that pregnancy chances న్యాచురల్గా అవ్వే ఛాన్సెస్ ఉన్నాయని. కానీ ఒక ట్యూబ్ బ్లాక్ ఉన్నప్పుడు ఇంకో ట్యూబ్లో కూడా కొంచెం ఫెయింట్గా ఫ్లిమ్సీ అడిషన్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అది ఎంతవరకు అడిషన్స్ ఉన్నాయో అనేది చూసుకొని అవి పేటెంట్ ఉన్నా సరే చాలా వరకు మనం ప్రెగ్నెన్సీ అదే ట్యూబ్ల నుంచి ట్రై చేయకుండా నెక్స్ట్ ఫర్దర్గా బెస్ట్ ఎలా వెళ్ళాలో అనేది ట్రై చేసుకుంటా ప్లాన్ చేయాలి. ఇన్ కేస్ ఫ్లిమ్జీ అడిషన్స్ అంటే లాప్రోస్కోపీలో చాలా చిన్నగా అడిషన్స్ ఉన్నాయి, గ్రేడ్ వన్ అడిషన్స్ ఉంటే అవి రిలీజ్ చేస్తారు. అవి కూడా రిలీజ్ చేసినప్పుడు చాలా వరకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా రావట్లేదు అన్నప్పుడు లాప్రోస్కోపీలో కొంతవరకు డైలేటెడ్ ట్యూబ్స్ అనేసి కనిపిస్తుంది. అది చూడ్డానికి ట్యూబ్ ఓపెన్గానే ఉంటుంది, కానీ దాని మార్ఫాలజీ అంటే అది నార్మల్గా ట్యూబ్ సన్నగా ఉండాల్సింది లావ్ అయిపోతుంది. దీంట్లో ఏమవుతుంది, ఎగ్ వచ్చి ట్యూబ్లో కూర్చున్నా సరే ఎగ్ ఇంకా స్పర్మ్ ఇంట్రాక్షన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అనమాట హైడ్రోసాల్పింగ్స్లో. Because unnecessary septic ఇవన్నీ వల్ల ఆ ఎంబ్రియో ఇంకా ఫామ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. ఎగ్ వచ్చి ట్యూబ్లో ఉన్న దాని సర్వైవల్ రేట్ చాలా వరకు తగ్గిపోతుంది అనమాట ఇన్ఫెక్టెడ్ రీజన్లో వచ్చి కూర్చున్నప్పుడు. సో వీళ్ళలో ఏ రకంగా ట్యూబుల్ బ్లాక్ ఉందో, ట్యూబ్స్ ఎంతవరకు డ్యామేజ్ అయ్యా, ఉన్న ట్యూబ్ ఎలా పనిచేస్తుందో ఇవన్నీ చూసుకొని మనం ఫర్దర్గా ప్లాన్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఒక ట్యూబ్ బాగున్నా ఇంకా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే కూడా మనం వాళ్ళ ఓన్ ఎగ్స్ స్పర్మ్స్ తీసుకొని ప్రెగ్నెన్సీ చేయొచ్చు విత్ ఐవీఎఫ్. ఐవీఎఫ్లో బయలాటరల్ ట్యూబ్ బ్లాక్ ఉన్న వాళ్ళకి No, undoubtedly final pregnancy mode ఏంటంటే అంటే I V F. Second thing, tube unilateral tube block ఉన్నా సరే, బోత్ the sides block ఉంటే ఐవీఎఫ్, సింగిల్ సైడ్ ఉంటే natural pregnancy or I U I plan చేసుకోవచ్చు. దీంట్లో మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే ఫోర్ నైన్కి వచ్చి కనుక్కోండి. Thank you.